మీ అమర్నాథ్ మనం విశాఖపట్నం ఇందిరాగాంధీ జుయాలజికల్ పార్క్ దగ్గర అయితే ఉన్నాము ఏదైతే విశాఖపట్నానికి నిజంగా ఒక ఫారెస్ట్ ఏరియా చాలా వరకు ఉన్నప్పటికీ అలానే ఈ యొక్క కార్తీక మాసంలో జూ కానీ లేదంటే కంబాలకొండ కానీ ఇక్కడ పర్యాటకులు అయితే కనుక చాలా వరకు వచ్చి ఈ ప్లేసెస్ అయితే కనుక విపరీతంగా చూసే పరిస్థితి అయితే కనిపిస్తుంది అండ్ ప్రతి ప్రతి ఏటా ఈ యొక్క కార్తీక మాసంలో కానీ లేదంటే ఈ పి పిక్నిక్ టైమ్స్లో అయితే కనుక మెయిన్ చలికాలం మొదలవు కానీ ఈ యొక్క జూ పార్క్స్ కానీ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి కంబాలకొండ ఈ ఏరియాస్ అయితే కనుక చాలామంది పర్యాటకులు అయితే కనుక చూస్తుంటారు సో ప్రజెంట్ అయితే కనుక మనం విశాఖపట్నం ఉన్నటువంటి ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము మనం చూడొచ్చు విజువల్స్ లో ఐ లవ్ వైజాగ్ జూ అని చెప్పేసి ఏదైతే ఇక్కడ ఈ బోర్డ్ పెట్టడం జరిగింది నిజంగా ఫారినర్స్ కావచ్చు అండ్ లోకల్ పీపుల్ కావచ్చు చాలా మంది వచ్చి ఇక్కడ ఉన్న వెరైటీస్ ఆఫ్ ఈ యొక్క జంతు ప్రేమికులని అయితే కనుక మనం చూడొచ్చు అండ్ అలానే ఇక్కడ ఇంకొక అవకాశం కూడా ఉంది ఏదైతే యానిమల్ అడాప్షన్ కూడా ఉంటుందన్నమాట అనమాట వీరికి ఆ యానిమల్కి సరిపడా ఫుడ్ కావచ్చు దాని ఫీడ్గా ఫీడ్ అయితే మొత్తం కంప్లీట్గా ఏర్ ఎవరైతే పర్సన్ అడాప్ట్ చేసుకుంటారో ఆ పర్సన్ పేరు మీద అయితే కనుక యానిమల్కి ఏర్ మొత్తం దానికి ఒక టారిఫ్ కూడా పెట్టడం జరిగింది చాలా చక్కగా అయితే కనుక వెల్కమ్ టు విశాఖపట్నం జూ టోటల్ ఏరియా సిక్స్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ ఎక్కర్స్ ఆఫ్ జూ పార్క్ ఏరియా అయితే కనుక ఇక్కడ ఉంది సో ఇక్కడ ఎక్కడ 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 ఎటువంటి డౌట్స్ రాకుండా చాలా క్లియర్గా అయితే కనుక ఇక్కడ మెన్షన్ చేశారు ఈ మ్యాప్లో ఎక్కడ ఎటువంటి యానిమల్స్ ఉంటాయి ఏంటని చెప్పి సో ఈజీ యాక్సెస్ గురించి అండ్ ఈజీ గోయింగ్ గురించి అయితే కనుక ఇక్కడ పెట్టడం జరిగింది సో చాలామంది పర్యాటకులు అయితే కనుక సందర్శించడానికి జూన్ సందర్శించడానికి ఈ టైంలో అయితే కనుక పెరుగుతున్న పరిస్థితి సో ఇక్కడ ఉన్నటువంటి జంతు ప్రేమిలతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుంది సో so, ఏదైతే మనం చూస్తున్నామో ఇది బ్యాటరీ వెహికల్లో చాలామంది అంటే పెద్దవాళ్ళు ఉంటారు అండ్ ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు వాళ్ళు ఏంటంటే జూ మొత్తం నడిచి వెళ్ళే చూసే అవకాశం ఉండకపోవచ్చు సో వాళ్ళకైతే కనుక ఈ బ్యాటరీ వెహికల్ సిస్టమ్ అయితే కనుక పెట్టడం జరిగింది కేవలం ఈ పెద్దవాళ్ళందరూ ఈ యొక్క బ్యాటరీ వెహికల్ మీద కూర్చుంటే వాళ్ళే తీసుకెళ్ళి జూ మొత్తం తిప్పి తీసుకొస్తున్న తీసుకొచ్చే విధానాన్ని కూడా ఇక్కడైతే కనుక మన విశాఖపట్నం జూలో అయితే కనుక పెట్టడం జరిగింది సో ఏదైతే మనకి కనిపిస్తుంది ఇందిరాగాంధీ జులాజికల్ పార్క్ ఇది టూ గేట్స్ ఉన్నాయండి మొత్తం సిక్స్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ ఎకర్స్ ఆఫ్ జూకి నేషనల్ హైవే నుంచి మెయిన్ ఎంట్రన్స్ అండ్ అలానే బీచ్ రోడ్ నుంచి ఏదైతే బీచ్ రోడ్ సైడ్ నుంచి కూడా ఇంకొక ఎంట్రెన్స్ ఉంది సో ఇటు నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు అండ్ నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు రెండిటికి ఫ్రంట్ ఫ్రంట్ ఆఫీసెస్ ఉన్నాయి సో చాలామంది ఈ బీచ్ని చూస్తూ బీచ్ బీచ్ వ్యూలో పాటు ఈ యొక్క జూన్ కూడా చాలామంది సందర్శించాలని చాలామంది ఆసక్తితో వస్తూ ఉంటారు సో అందుకని వాళ్ళ కోసం అని చెప్పేసి బీచ్ బీచ్ పాయింట్ బీచ్ రోడ్ నుంచి కూడా ఈ యొక్క ఎంట్రన్స్ అయితే ఉండడం జరిగింది సో మనం చూడొచ్చు విజువల్స్లో చాలామంది అయితే కనుక టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి విత్ ఫ్యామిలీస్ వాళ్ళందరూ టికెట్ తీసుకుని వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది हाय आप किधर से आए थे हाँ मैं हाँ? महासमुंद से हाँ? महासमुंद से ठीक है कैसे है जू विशाखापट्टनम जू अच्छा है क्या क्या देखे आप बहुत सारा चीज क्या आपको पसंद आया लायन और एलिफेंट और बस बस सब वैजाग है आप? हाँ? को कैसे आप वैजाग विशाखापट्टनम कैसे आप अच्छा है अच्छा है थैंक अच्छा यू ఇప్పుడు ఈ రోజుల్లోనే మామూలుగా ఆరు వందలు పైన వస్తున్నారు ఈ రోజుల్లోనే పైన వచ్చారు ఇప్పటికీ ఇంకా వన్ అవర్ టైం ఉంది కార్తీక మాసం అయితే దాడిపోతారండిపోతారు ఎందుకంటే ఈ గేట్లో కాదు కార్తీక మాస సీజన్లో కాబట్టి ఒక ఇప్పుడు ఈ రోజుల్లో ఇలా వచ్చిందంటే కార్తీక మాసంలోనైతే కొన్ని మినిమం సెవెన్ హండ్రెడ్ వరకు వస్తుంటారు అంటే సండే మాత్రం చాలా ఎక్కువ వస్తారు సండే శుక్ర శుక్రవారం శనివారం మాత్రం సోమవారం అలా జూ తీరు కదండి అందువల్ల సండే శుక్రవారం శనివారం ఆదివారం విపరీతంగా వస్తారు మామూలు రోజులు ఇలాగే ఒక ఐదు వందలు ఆరు వందల మంది వస్తుంటారు మామూలు వస్తారండి విశాఖపట్నంలో పర్యాటక ప్లేసెస్లో జూ కూడా చాలా ఇంపార్టెంట్ సో కార్తీక మాసం అనేసరికి మీకు కూడా చాలా వరకు ఎక్కువ జనాలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఉంటారండి ఎందుకంటే జూ ఇంతకుముందు ఈ టూరిజం డెవలప్ అవ్వకముందు మనకి ఇటు సైడు ఇప్పుడు మన కృష్ణవేంద్ర ఉంది వెంకటేశ్వర టెంపుల్ ఉంది రూస్కొండ బీచ్ ఉంది రామనాయుడు స్టూడియో ఉంది కాబట్టి ఈ రూటు పెరుగుతున్నారు జనం టూరిజం వల్ల కార్తీక మాసంలో మరీ వస్తారు ఎందుకంటే కార్తీక మాసంలో మనకు జూకి ఇంతకుముందు ఎక్కడ టూరిజం డెవలప్మెంట్ లేనప్పుడు కూడా చాలా విపరీతంగా వచ్చారు ఇప్పుడు కూడా పరిస్థితి దాగడ అయింది కాబట్టి మామూలుగా వస్తున్నారు మామూలుగా ఇప్పుడు ఎక్కడ పెడితే అక్కడ ఓపెన్ ప్లేస్లు ఉన్నాయి కదండి ఇందిరాగాంధీ జువాలజికల్ పార్క్ ఏదైతే ఉందో చూసిన మనం ప్రొటెక్ట్ రెస్క్యూ అడాప్ట్ అండ్ రిపీట్ అడాప్ట్ యువర్ ఫేవరెట్ యానిమల్ అట్ ది రేట్ ఆఫ్ వైజాగ్ ఇది ఆన్లైన్లో కూడా మనకి దీని యొక్క సం కంప్లీట్ వివరాలు అయితే ఉంటాయి సో మనం ఏ యానిమల్కి మంత్లీ ఫీడ్ కావచ్చు లేదంటే ఇయర్లీ ఫీడ్ కావచ్చు ఎంత అవుతుంది సో వీటి ప్రైజెస్తో కలిపి అందులో ఉంటుంది మనకి నచ్చిన యానిమల్ని మనకి మనకి ఇష్టమైన యానిమల్ని సో కొంతమందికి పర్సనల్గా కొన్ని యానిమల్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటాయి వాళ్ళకి ఉన్న ప్రేమ బట్టి ఆ యానిమల్స్ని వాళ్ళు అడాప్ట్ చేసుకున్న ఆ ఇయర్ మొత్తం ఫీడ్ అయితే కనుక వాళ్ళే ప్రొవైడ్ చేసే అవకాశం అయితే కనుక జూ వాళ్ళు జూ మేనేజ్మెంట్ ఏదైతే ప్రభుత్వం అయితే కనుక కల్పించిందని చెప్పొచ్చు సో దీన్ని చాలామంది సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి భావిస్తున్న పరిస్థితి